నమస్తే అండి. చిలకలూరుపేట మాజీ ఎమ్మెల్యే, మంత్రి, ఒకప్పుడు సైబరాబాద్ మొక్క మా అక్క రజని నిన్న ప్రెస్ మీట్ ముందు యాక్టింగ్ రసవత్తరంగా పండించింది. కాకపోతే నన్నెవరూ భయపెట్టలేరు, నన్నెవరూ ఏడిపించలేరు అని చెబుతూనే బోరున ఏడ్చేసిందండి మా అక్క. అక్క ఏంది అంత ఆవేశం? మీకు స్క్రిప్ట్ రాసే రైటర్ ఎవడో కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ముందు జైలుకు పంపించేటట్టున్నారు అక్క మీరు. నిన్న ఆవేశంలో ఏం మాట్లాడావో తెలుస్తుందా నీకు? ఒకసారి చూడు.
డీటెయిల్స్ కావాలంటే మీకు కూడా ఇస్తాను. కొన్ని ఎకరాలకు సంబంధించినటువంటి ల్యాండ్ ఉంటే ఆ ల్యాండ్ని అప్పుడు టీడీపీ గవర్నమెంట్లో వాళ్ళు ఇలా వాళ్ళ చుట్టూ తిరిగితే వాళ్ళ ఇలా అప్పట్లో మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక విశాఖపట్నంలో కొన్ని ఎకరాలకు సంబంధించినటువంటి ల్యాండ్ కారు చౌక రేటుకి మా ముఖ్యమంత్రి గారి చుట్టూ తిరిగి తిరిగి కారు చౌక్కి కొన్ని ఎకరాల ల్యాండ్ కొట్టేశారు. ఈరోజు కోట్ల విలువ ఉంటుంది ఆ ల్యాండ్. అలాగే ఒక చెరువుకు సంబంధించిన ల్యాండ్ మీద కూడా కన్నేసి అది కూడా తీసుకోవాలని తిరుగుతా ఉన్నాడు. అది ఆ ఒక స్టేజ్లో ఉంది, బహుశా మరి చేశారంటో నాకు తెలియదు, దాని మీద క్లారిటీ లేదు. ఇప్పుడు కూడా అది మా ప్రభుత్వంలో, మా జగనన్న ప్రభుత్వంలో అలా ఆ ల్యాండ్ని కొట్టేశారు. కోట్ల విలువైన ల్యాండ్ కారు చౌక్ కొట్టేశారు.
ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఉండగా లావు శ్రీకృష్ణదేవరాయలు గారు చంద్రబాబు నాయుడు గారు చుట్టూ తిరిగినా విశాఖపట్నంలో భూములు ఇవ్వలేదు. అదే మా జగన్మోహన్ రెడ్డి గారు, మా ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత స్వయానా మా ముఖ్యమంత్రి గారు లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి కారు చౌకగా కొన్ని ఎకరాలు కట్టబెట్టారు అని మన రజనీ గారు చెప్తా ఉన్నారు. కాకపోతే ఎన్ని ఎకరాలు అన్నది మా రజనీ గారు బయటపెట్టలేదు. అక్క ఇంతకీ ఎవిడెన్స్తో సహా నా దగ్గర ఉన్నాయి, మీడియాకి ఇస్తా ఉన్నా చెప్పారు. మీరు ఇచ్చారో లేదో నాకు తెలియదు కనుక. మరి ఇంత కుంభకోణం జరిగినప్పుడు చూస్తూ ఉంటాం ఎందుకు అక్క? ప్రెస్ మీట్లు ఎందుకు? మన దగ్గర ఏమైనా డబ్బులు లేకుండా ఉన్నాయా? ప్రైవేట్ కేసు వేయచ్చు కదా. ఈ పేదల భూములు ఈ రకంగా కొట్టేస్తా ఉంటే చూడటం ఎందుకు? అంటే మనతో మంచిగా ఉంటేనేమో ఎంత కుంభకోణాలైనా దాచిపెడతాం, మనతో లేకపోతేనేమో ఆ కుంభకోణాలు బయటకు వస్తాయంటే. ఆ ఎవిడెన్స్ బయట పెడితే ఫస్ట్ బొక్కలోకి వెళ్ళేది జగన్మోహన్ రెడ్డి గారేనక్క. ఎందుకంటే ఏ అధికారంలో బెదిరించి రాయించుకున్నాడని చెప్పట్లేదు నువ్వు, సాక్షాత్తు మా ముఖ్యమంత్రి గారు కారు చౌకగా కట్టబెట్టారు అని చెబుతున్నావు అక్క. అంటే మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో భూములు ఎంత ఈజీగా కొట్టేయచ్చో బాగా చెప్పావు నువ్వు. కాకపోతే ఇంకో మాట చెప్తున్నావు అక్క, మీలాగా నేను దోచుకోవడానికి రాలేదు, ప్రజాసేవ కోసం వచ్చానని చెప్తున్నావు. ఇలా ప్రజాసేవ కోసమే వస్తున్నాము, మాకు ఇలా ప్రజాసేవకే వస్తున్నాము, మా డబ్బులన్నీ అయిపించుకుంటున్నాము అని చెప్పే వాళ్ళని జనాలు చెప్పులు తీసుకుని కొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయక్క. ఎందుకంటే అలాంటి నాయకులు ఉన్నారని ఎవరూ నమ్మట్లేదు. అది ఏ పార్టీ అయినా కావచ్చు. పేదవాళ్ళు పేదవాళ్ళుగానే ఉంటున్నారు, మనం మాత్రం కోట్లు వెనకేసుకుంటున్నాం. రజనీ గారు నంబర్ మర్చిపోయారేమో, మేము 2009లో కాంగ్రెస్ గవర్నమెంట్లో అవి కేటాయించిన భూములు కాదు, ఆక్షన్లో అంటే వేలం పాటలో అధిక ధరకు మేము పాడుకున్నాము అని చెప్పారక్క. అది నిజం కాదనుకుంటే నువ్వు ప్రైవేట్ కేసు అయ్యి, లేదు నువ్వు ప్రైవేట్ కేసు వేయకుండా మా ప్రభుత్వం వచ్చినప్పుడు ఏదో చించుతాం పొడుస్తాం అన్నామంటే ఇవి రాజకీయ విమర్శలుగానే మిగిలిపోతాయి.
అంతేకాకుండా ఒకవేళ భూములు కొట్టేసింది నిజమైతే పేరేమన్నా మర్చిపోయావేమన్నాక? అక్కడ మొన్నటిదాకా పెత్తనం సాగించింది విజయసాయి రెడ్డి గారు, ఆయన పేరు చెప్పబోయి ఈయన పేరు ఏమని చెప్పారా? లేదు, మనం ఎవరి దీవెనలతో అయితే మంత్రి గారు అయ్యామో ఒకవేళ వాళ్ళ పేరు చెప్పబోయి కృష్ణదేవరాయలు గారి పేరు చెప్పారేమో ఒకసారి గుర్తు చేసుకోక. అక్క, నిన్న కాక మొన్న వచ్చిన దానికి నీకే ఇన్ని తెలివితేటలుంటే, ఇంత తలపొగరుంటే, నిన్ను రాజకీయ ఓనమాలు దిద్దించిన పత్తిపాటి పుల్లారావు గారిని ఏసీబీ కేసులు పెట్టి రేపు అరెస్ట్ చేస్తున్నాం, ఎల్లుండి అరెస్ట్ చేస్తున్నాం అని ముప్పు తిప్పలు పెట్టిన దానివి నువ్వు కాదా? ఈ రోజు నువ్వు అక్రమ కేసులు అని గగ్గోలు పెడుతున్నావా? ఒక ఎంపీని చిలకలూరుపేట నియోజకవర్గంలో అడుగు పెట్టకుండా చేసిన దానివి నువ్వు. ఇప్పుడు ఎందుకు ఈ నాటకాలు? అతి తొందరలో అన్నీ బయటపడతాయిలే, కంగారు పడాల్సినంత అవసరం లేదు. Thank you.